Hi hello, welcome to my channel అండి. మేము ఈరోజు బీచ్కి వచ్చాము. చాలా చల్లగా మంచి గాలి, వర్షం జస్ట్ ఇప్పుడే పడి వర్షం కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు కొద్దిగా బాగా చల్ల చల్లగా వాతావరణం చూస్తున్నారా? బీచ్ ప్రదేశం, బీచ్ ప్రదేశం, బీచ్ ప్రదేశం చూస్తున్నారు కదా.
पीछे गई है देखो ये।
पीछे गया एक बार बोलती, सामने गया बोल के एक बार बोलती। సాయంకాలం అప్పుడు రావాలి బీచ్కి, చాలా బాగుంటుందండి. పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వాటర్లో అయితే అసలే దిగొద్దు, చెప్పలేం కదా. ఇక్కడ చూస్తున్నారా, అప్ అండ్ డౌన్ ఉంది. ఇక్కడ హైట్ ఉంది, అక్కడ చూస్తే ఇంకా అప్ ఉంది. అందుకనేసే పిల్లలతో ఎప్పుడైనా సరే వాటర్లో దిగాలి అంటే ఇంకా అక్కడ చూస్తున్నారా అతను ఎంత హ్యాపీగా వాళ్ళ అబ్బాయిని తీసుకొని కూర్చున్నాడు. అలలు అనేటివి పెద్దగా వచ్చాయి అనుకోండి ఎంత ప్రమాదం చూస్తున్నారు కదా. నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇప్పుడు అతను లేచి ఇప్పుడు వెళ్తున్నాడు. అబ్బాయి ఆ బాబుని వదిలేసి వెళ్తున్నాడు, చూస్తున్నారా? అబ్బాయిని వదిలేసి అతను వెళ్ళిపోతున్నాడు సింగల్ గాను, చూస్తున్నారు కదా ఎలా వెళ్ళిపోతున్నాడు చూస్తున్నారా? ఆ వాటర్లో ఆటలు ఏంటి నాకు అర్థం కాలేదు, కానీ అతను మాత్రం వచ్చేస్తున్నాడు సైలెంట్గా. పెద్ద అతను వచ్చేస్తున్నాడు బయటికి, ఆ పిల్లల్ని మాత్రం అలా వదిలేసాడు. ఆ ముక్కు ఎందుకు పెట్టుకున్నాడు ఒంటిపైన నాకు ఇంకా అర్థం కాలేదు. అది కానీ తీసి పడేస్తే బాగుండు. అదేంటో త్యాగస్థం. ఒకవేళ జారిపోతున్నారు అనుకోండి, బట్టలు ఉన్నాయి అనుకోండి ఒంటిపైన, ఆ బట్టలను పట్టుకొని లాగొచ్చు. ఏటి లేకపోతే ఏం పట్టుకొని లాగుతారండి ఇలాంటి వాళ్ళని, దరిద్రం కాకపోతే. చూస్తున్నారా వాళ్ళు, చూస్తున్నారా ఎలాగా మునిగిపోతున్నారు చూస్తున్నారా? అంత అవసరమా అలాగ మునిగొచ్చా? ఫస్ట్కి ఇది అప్ అండ్ డౌన్ ఉంది బీచ్. జాగ్రత్త కాకపోతే పెద్దోళ్ళే అలా నేర్పిస్తే పిల్లలు నేర్చుకోరు ఇంకా.
అయితే అందరూ అలా ఉండరు, కానీ కొంతమంది అలా ఉంటారు. అంటే చూడండి, ఇక్కడ కూడా ఉన్నారు, కానీ అందరూ వచ్చారు, కానీ ఏదో దూరం దూరంగా నిలబడి చూస్తున్నారు. కొద్ది దూరంగా నిలబడి. ఇదైతే పద్ధతి. ఒక పక్కన ఉండేసి ఒక పక్కన అలా చూడటం అంటే ఒక పద్ధతి. ఏం వాటర్లో దిగితేనే బీచ్ చూస్తున్నట్టుగా ఏటో నాకు అర్థం కాదు. ఆ పిల్లల్ని అయితే మళ్ళీ నేను చూపిస్తున్నాను. చూస్తున్నారా, పడుకుంటున్నారు అక్కడ కూర్చుంటే ఇంకా దూరం వచ్చేస్తున్నారు వాళ్ళు. చూడు, ఆ కాళ్ళ కింద ఉన్న ఇసుక అనేది జారిపోద్ది.
कहाँ खाता नहीं खाना रोड पे जाता
వాటర్ చూడు,
तो पीछे चले जाता है।
అలలు అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయండి.
अरे तुम चलो जी, मैं आ गया तुम तुम्हारे पीछे पीछे चलो। अब इसमें भी सुनाना क्या किया वो मुझे डराई सर का।
చూస్తున్నారు కదా సముద్రం అలలు, సముద్రము. షిప్ చూస్తున్నారా? షిప్ని కూడా నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. వాటర్ మీద షిప్ అంత దూరం ఉండింది. చూస్తున్నారు కదండి, అలలు బీభత్సంగా అలలు వచ్చేస్తున్నాయండి. చాలా ఎక్కువగా అలలు వచ్చేస్తున్నాయి. చూడండి, ఈ పిల్లల్నే నేను చెప్పాను అనమాట. అప్ అండ్ డౌన్ ఉందండి ఇక్కడ. కాకపోతే ఆ పిల్లలు చూస్తున్నారా, చూస్తున్నారండి, చూస్తున్నారా, అలా పడిపోతారు. అలా పడిపోయి జారిపోతే కనుక వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం అండి. ఎలా ఆడుతున్నారో అసలు. మరి చిన్న అబ్బాయికి ఇస్తున్నాడు, వాష్ చేసుకుని రారా అనేసి. వీడు ఎంత వయసు ఉంది కానీ.